అందరికి నమస్కారం అండి ఈరోజు క్యాపిటల్ లో వసుంధర జ్యువెలర్స్ వారు చాలా అత్యద్భుతమైన ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు డైమండ్ గోల్డ్ జ్యువెలరీ అదే అదేవిధంగా పోల్కీ తో కాంటెంపరీ స్టైల్స్ మొత్తం కూడా మనకి పరిచయం చేయడానికి ఈరోజు ఇక్కడ క్యాపిటల్ లో రెండు రోజుల పాటు అంటే ఇవాళ రేపు ఈ యొక్క కార్యక్రమం ఉంది ఎగ్జిబిషన్ అనేది జరుగుతూ ఉంది మరి మనందరికీ తెలుసు గుంటూరు అండ్ విజయవాడ ప్రాంత ప్రజలందరూ కూడా ఇటు జ్యువెలరీ కానివ్వండి అదేవిధంగా మనకి క్లాతింగ్ కానివ్వండి చాలా ఎక్కువ ఆదరణ మనకి గుంటూరు విజయవాడ ప్రజల దగ్గర నుంచి లభిస్తూ ఉంది అలాంటి క్రమంలో వసుంధర జ్యువెలర్స్ వారు మన క్యాపిటల్ హోటల్కి రావడం నిజంగా చాలా సంతోషకరం ఎందుకంటే వసుంధర అంటేనే ఒక పేరుగాంచిన సంస్థ అని మన అందరికీ తెలుసు అందులో కూడా డైమండ్ జ్యువెలరీలో ఎంతో మనకి చాలా మార్క్ వేసిన ఒక సంస్థ అని కూడా చెప్పొచ్చు కౌంట్లెస్ టైల్స్ ఆఫ్ ప్రీషియస్ అనే ఒక క్యాప్షన్తో వారు ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ట్వంటీ నైన్ ఇయర్స్ నుంచి కూడా మనకి సర్వీస్ అందించడం అందులో కూడా ఎంతో స్పెసిఫికేషన్స్ మనం ఒక్కొక్క ఆర్ట్ వర్క్ లాగా అనిపిస్తూ ఉంది ఏ జ్యువెలరీ తీసుకున్నా కూడా చాలా క్లీన్ అబ్జర్వేషన్తో ఇప్పుడు కాంటెంపరీగా మన మహిళలు కోరుకుంటున్నా లేదంటే పీపుల్ కోరుకుంటున్నా ఆలోచనని కూడా అందులో ఫ్యూజన్ చేస్తూ అటు కొత్త తరాన్ని ఇటు పాత తరాన్ని ఎక్కడా కూడా అసలు మనకి ఏమంటారు డిసప్పాయింట్ చేయకుండా చాలా చాలా చక్కగా యాక్చువల్లీ దగ్గరుండి మరి డిజైన్ చేసి అందించడం చాలా చాలా బాగుంది మరి ఈరోజు వివాహ కలెక్షన్తో మరి ఈ త్రీ మంత్స్ కూడా మనకి పెళ్ళిళ్ళ సీజన్ ఉంది సో వివాహ కలెక్షన్తో చాలా హెవీ జ్యువెలరీ దగ్గర నుంచి కూడా లైట్ జ్యువెలరీ దాకా అండ్ విత్ వెరీ కాంటెంపరీ స్టైల్స్తో డిజైన్ చేసి ఎక్స్క్లూజివ్గా ఈరోజు మనకి మంచి మంచి అవన్నీ కూడా తీసుకురావడం ఆర్ట్నర్షిప్ అంతా కూడా యాజ్ యూజువల్ మనము మన గుంటూరు ప్రజలందరూ ఎలా అయితే ఆదరిస్తారో నేను ఐ వెల్కమ్ ఎవ్రీబడి వీళ్ళని ఆదరించాలి ముందుకు తీసుకెళ్ళాలి అండ్ హ్యాపీ టు సే దట్ ఈవెన్ యామ్ ఆల్సో వన్ ఆఫ్ ద కస్టమర్స్ ఆఫ్ వసుంధర అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ మీ ద ఆపర్చునిటీ మన దగ్గర ఈరోజు మాధవి గారు ఉన్నారు అల్బాట్ రాజేంద్ర గారి సతీమణి గారు అదేవిధంగా వసుంధర గారు ఉన్నారు ఈ వసుంధర జ్యువెలరీస్ అధినేత చాలా చాలా సంతోషంగా ఉంది మనకి ఈ యొక్క ఎగ్జిబిషన్కి విజిట్ చేసి ఈ యొక్క అన్నీ కూడా ఈరోజు చూసే ఒక అవకాశం కూడా కలిగింది అండ్ దగ్గరుండి ప్రతీది కూడా ఎవ్రీ డీటెయిల్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కూడా చాలా చాలా బాగుంది అందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ని సద్వినియోగపరుచుకొని ఈ పెళ్ళిళ్ళల్లో అందరూ సంతోషంగా వసుంధరా జ్యువెలరీస్ మీరు వేసుకోవాలి మీ యొక్క ఈ ఆనందకరమైన శుభవేళ చాలా అద్భుతంగా మల మలచబడాలి అని చెప్పి అందరినీ కోరుకుంటూ మరొకసారి ఆహ్వానించిన వసుంధర గారికి అదేవిధంగా మాధవి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత చూపిస్తారు థ్యాంక్ యూ మాకు ఈవెంట్ ఇవాళ చాలా ఆనందంగా ఉంది అండ్ గుంటూరు విజయవాడ అండ్ కోలోఫ్ ఆంధ్ర అందరికీ కూడా జ్యువెలరీ అంటే చాలా ఇష్టము అండ్ వసుంధర జ్యువెలరీ అంటే మరీ ఇష్టం సో మా క్లయింట్స్ అందరూ కూడా ఇప్పటికీ ట్వంటీ నైన్ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ క్లయింట్స్ అందరూ ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న వస్తువుల్ని బాగా ఎంజాయ్ చేస్తారు వచ్చి మీరు అప్పుడు మేము తీసుకున్న వస్తువు ఇవాళకి ఇంకా మాకు బాగుంది మాకు ఇంకా ఇవాళ వేసుకోవాలనిపిస్తుంది అని అంటారు అది నాకు చాలా ఆనందం ఇస్తుంది ఎందుకంటే ఎప్పుడు ఉన్నా ఏదైనా తయారు చేసినా నేను ఎప్పుడు అది నోటీస్లో పెట్టుకుంటాను మనకి ఎప్పటికీ అది జనరేషన్స్కి వెళ్ళాలి పాడు చేసే వస్తువులు కాదు కదా ఇవి బట్టలు కూడా కాదు మనం మంచి బట్టలు కూడా దాచిపెట్టుకుంటాం పెళ్లి వస్తువులని పెళ్లి చీరలని అన్నీ కూడా దాచిపెట్టుకుంటాం అలా దానికన్నా కూడా ఇది జ్యువెలరీ అనేది సంథింగ్ వెరీ ప్రెషస్ తరతరాలు వెళ్ళే వస్తువా అండ్ ఇట్ హ్యాస్ వాల్యూ అండ్ ఎవ్రీ టైం వాల్యూ పెరుగుతూనే వస్తుంది లాస్ట్ టైం సెప్టెంబర్లో హోస్ట్ చేసాం మేము ఇక్కడ అప్పుడు కూడా ఐ థ్యాంక్ ఆల్ ద క్లయింట్స్ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు అండ్ ఇప్పుడు వాళ్ళు ఆ రోజు కొన్నది వాళ్ళ చాలా పెరిగింది వాళ్ళకి దే ఆర్ సో హ్యాపీ అబౌట్ దిట్ సో ఐ ఇన్వైట్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ ప్లీజ్ కమెంట్ హ్యావ్ అ లుక్ థ్యాంక్ యూ వెరీ మచ్